Warangal జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ 3వ డివిజన్ పైడిపల్లి కొత్తపేటలో వార్డు సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అర్హులైన లబ్ధిదారులకు ఈ నెల 26 నుంచి పథకాలు అందుతాయని MRO Iqbal తెలిపారు. అనంతరం కొత్తపేటలోని పద్మశాలి భవన్లో అర్హుల పేర్ల జాబితాను చదివారు.
గ్రామ పెద్దలందరికీ నమస్కారములు. మనందరికీ తెలిసిన విషయమే. వాస్తవానికి ఏంటంటే గత ప్రభుత్వంలో ఏమైందంటే పట్టదారు పాస్ పుస్తకము ఉన్న వాళ్ళందరికీ కూడా రైతు బంధు అనేటువంటిది ఇచ్చేది. దాని మూలంగా ఏమైంది అంటే గుట్టలకు, పుట్టలకు, చెట్లకు, అదేవిధంగా ఇండస్ట్రీస్కి, కాలేజెస్కి అందరికీ కూడా రైతు బంధు పడడం జరిగింది. దానివల్ల ఏమైందంటే ప్రభుత్వానికి కొన్ని వందల కోట్ల రూపాయలు నష్టం జరిగింది. ఇది ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు భరోసా అనేటువంటిది ఒకటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దానికి మండల టీం లీడర్గా నన్ను యాజ్ ఏ తహసీల్దార్గా నాకు వేయడం జరిగింది. అదేవిధంగా మండల అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, మా మండల సర్వేయరు, మా ఆర్ఐ, వాళ్ళ ఏఈఓ, మేమందరం కూడా గ్రామంలో ఉన్నటువంటి అన్ని సర్వే నెంబర్లను మేము ఫిజికల్గా వెరిఫై చేయడం జరిగినది. అదేవిధంగా వరంగల్ మండలంలో ఇప్పటి వరకు మేము 346 ఎకరాల 4 గుంటల వ్యవసాయేతర భూమిని ఐడెంటిఫై చేయడం జరిగింది. వ్యవసాయేతర భూమి అంటే వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకం ఉన్నాయి కానీ వాళ్ళు వ్యవసాయం చేసుకోవడం లేదు, ఇండస్ట్రీస్ అవన్నీ ఉన్నాయి. అట్లాంటి భూమిని ఐడెంటిఫై చేసి ఆ సైట్లో దాన్ని ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఫ్రీజ్ చేస్తే నెక్స్ట్ మనకు రైతు భరోసా డబ్బులు అనేటువంటి పడవు. అందులో భాగంగానే కొత్తపేట గ్రామంలో మొత్తము 368 సర్వే నెంబర్లు ఉన్నాయి, Total survey numbers.
హలో.
అందులో సబ్ డివిజన్స్ వచ్చేసి 1368 ఉన్నాయి. మొత్తం 1207 ఎకరాల 36 గుంటల వ్యవసాయ భూమి కొత్తగూడెం కొత్తపేటలో ఉన్నది.
వచ్చిండు, ఇక్కడనే మాట్లాడతాను. సార్ వచ్చిండు, ఎంఆర్ఓ
మేము చేసినటువంటి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఈఓ గారు చేసినటువంటి సర్వే ప్రకారంగా ఏంటిదంటే 21 ఎకరము 9 గుంటల భూమి వ్యవసాయేతర భూమిగా ఉన్నది. అంటే ప్లాటింగ్ చేసి వెంచర్లు చేసి మన ఎన్ఎస్ఆర్ హాస్పిటల్, మన ఇది దర్గా ఉంది కదా, దర్గా వెనుక కేర్ ఫార్మసీ అన్నీ కూడా లేఅవుట్ చేసి ఉన్నవి.
అది ఇప్పుడు ఇవ్వనమ్మా, తర్వాత ప్లాట్లు చేసిన వాళ్ళ పేర్లు తీసేసిండు. తీసేసిన వాళ్ళ పేర్లు చెప్తాను అంతే, మీరేం లేదు.
అందులోంచి మినహాయింపు చేయడం జరిగింది. 21 ఎకరాల 9 గుంటల భూమిని ఇప్పుడు ఇంతకుముందే మీకు లిస్టు చదివించి వినిపించిన మొత్తం 36 మంది రైతులు ఉన్నారు ఇక్కడ.
మీ రిజిస్ట్రేషన్ అయిందా? ఇంతకుముందు వస్తుందా రైతు భరోసా?
వాళ్ళు వ్యవసాయం చేయకున్నా కూడా వాళ్ళకు రైతు బంధు పడుతున్నది, రైతు భరోసా పడుతున్నది. వాటన్నిటినీ కూడా మేము ఇప్పుడు తొలగించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినాము.
ఇంతకుముందు రైతు భరోసా వచ్చిందా?
ఇప్పుడు మీకు చదివి వినిపించినటువంటి 43 సబ్ డివిజన్స్, ఇందులో కూడా మీకు ఏమైనా ఆబ్జెక్షన్ ఉండి వ్యవసాయ భూమిని కూడా మీరు వ్యవసాయేతర భూమిగా పెట్టినని మాకు ఏమైనా చేస్తే మళ్ళీ ఒకసారి క్షేత్రస్థాయి పరిశీలన చేస్తాం.
మళ్ళా అప్లికేషన్ పెట్టుకోండి. లేదు లేదు లేదు, అక్కడనే ఇచ్చుకోవాలి, ఇక్కడ కాదు ఇచ్చేది.
పరిశీలన చేసి వాటికి కూడా రైతు భరోసా వచ్చే కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తాం.
పైడిపల్లి పైడిపల్లినే కదా.
ఇది మొత్తం 21/9కి మీరు ఆమోదించినట్టు దీన్ని ఫ్రీజ్ చేయడానికి తగు చర్యలు తీసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
లేకపోతే ఏఓ గారు ఉంటారు, భరోసా గురించి సారు వివరించడం జరిగింది.
వాళ్ళే చెప్తారు. జాబ్ సర్టిఫికేట్ ఉంది.
సో దాంతోపాటే మనకు ఈ రైతు రుణమాఫీ గురించి కూడా మన ఊర్లో కొత్తపేట గ్రామానికి సంబంధించి 234 మంది రైతులకు కూడా రుణమాఫీ చేయడం జరిగింది ప్రభుత్వం.
పని చేయమని కాశీబుగ్గలో ఉన్నాను చెప్పేసి.
జరగని వాళ్ళవి కూడా జరుగుతాయి. ఇప్పుడు 2 లక్షల వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కూడా రుణమాఫీ జరిగింది. కొందరి వివిధ కారణాలతో అది ఆగినప్పుడు మేము కూడా వచ్చి కొన్ని ఫోటోలు తీసుకోవడము, ఏదైతే కుటుంబ సభ్యుల నిర్ధారణ అట్లాంటి వివిధ కారణాలతో ఆగినవి కూడా అవి కూడా అన్నీ అవుతాయి. కాకపోతే ఒక 4 రోజులు మనకు వచ్చిన వాళ్ళ లిస్టు కూడా మేము పట్టుకురావడం జరిగింది. 234 మంది రైతులకు ఆల్రెడీ రుణమాఫీ చేయడం జరిగింది ప్రభుత్వము. వాళ్ళ బ్యాంకులలో కూడా డబ్బులు పడడం జరిగింది. సో ఇంకా కూడా మీకు ఎవరికన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, డౌట్స్ ఉన్నా, ఎవరైతే రాలేదన్నా మా ఏఈఓ దగ్గరికి వచ్చినా మా దగ్గరికి వచ్చినా మేము చెక్ చేసి మీది ఏ స్థితిలో ఉన్నది, మీ అందరి కూడా కొందరు మంది వచ్చి చెక్ చేసుకున్నప్పుడు టు బీ ప్రాసెస్లో ఉన్నది. టు బీ ప్రాసెస్లో అంటే గవర్నమెంట్ అక్కడి నుంచి మీ అకౌంట్లలో వేయంగానే అవి ఆటోమేటిక్గా పడిపోతాయి. అట్లాగే బోనస్ సంబంధించి కూడా డబ్బులు పడుతున్నాయి. మొన్న కొద్ది రోజులు ఆగినట్టున్నాయి, అవి కూడా పడుతున్నాయండి.
వీడియో పంపిస్తాను. తీసిన
నిన్న మొన్న కూడా కొన్ని పడ్డట్టున్నాయి.
అన్నిటికీ ఒకటే సమాధానం.
స్వయంగా నాదే నిన్న మెసేజ్ వచ్చింది. నేను అంటే అక్కడ వ్యవసాయం చేసుకున్నాను, నాది కూడా 65,000 64,500 రూపాయలు బోనస్ పడింది. సో అందరు మిగతా రైతులు కూడా అంటే కొంచెం డిలే అవుతుంది తప్ప ఇలా కొంతమంది అపోహలు చేస్తుంటారు, రావు, ఇవ్వరు, చెయ్యరు. అట్లాంటిది ఏం లేదండి. ఖచ్చితంగా బోనస్ అనేది మీరు ఎవరైతే వడ్లు గవర్నమెంట్కి పెట్టి ఉన్నారో వాళ్ళే కూడా మీకు ఖాతాలలో పడుతున్నాయి. ఒక 4 రోజులు అటు ఇటుగా పడుతున్నాయి తప్ప ఖచ్చితంగా డబ్బులు పడతాయి. సో ఎవరన్నా ఏదైనా చెప్పినా కానీ ఏమి వినొద్దండి. ఏదైనా మీకు అనుమానం ఉంటే వ్యవసాయపరంగా మమ్మల్ని అడగండి. మా ఏఈఓ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, మేము ఉంటాము. మేము రెగ్యులర్గా ఇక్కడ తిరుగుతూనే ఉన్నాం. పంట నమోదు కార్యక్రమంలో అనుకోండి, మాకు సర్వే వస్తుంటుంది, అది క్రాప్ బుకింగ్ సర్వే. దాని విషయంలో కూడా మేము అన్ని సర్వే నెంబర్లు కూడా తిరుగుతున్నాం. సో ఈ సర్వే కూడా మేము ఖచ్చితంగా ఆర్ఐ గారు, సర్వేయర్ గారు, నేను, ఏఈఓ గారు టీమ్గా రైతు భరోసా సర్వే కూడా మన గ్రామంలో తిరిగాము. ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. తిరిగేటప్పుడు కూడా చెప్పాము, వాళ్ళకు కూడా ఫోన్లు చేశాము. సో మాకు డౌట్ ఉన్న చోట వాళ్ళతోటి కూడా క్లారిఫై చేసుకోవడం జరిగింది. సో అన్నీ కూడా మేము తిరిగి ఫీల్డ్ టు ఫీల్డ్ తిరిగి మాకు డౌట్ ఉన్న చోట అక్కడికి వెళ్ళి అవన్నీ చూసి ఆ విధంగానే మనకు ఈ రైతు భరోసాలో.